నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, ముందుగా మీకు భోగి, కనుమ, సంక్రాంతి శుభాకాంక్షలు.
ధన్యవాదాలు మీకు కూడా, Mahathi Bhakthi ఛానల్ మొత్తం అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మనకి పెద్ద పండగ కదా ఇది
సంక్రాంతి అనేది. అయితే అమ్మ, మనకి ముందుగా భోగి కాబట్టి అసలు భోగి రోజు చేయవలసిన నియమాలంటే ఏంటి, ఆ రోజు ప్రత్యేకంగా తెలియచేయండి.
అది ఉత్తరాయణం మొదలవుతుంది కాబట్టి చలి కూడా కొంచెం, అంటే ఇప్పటికి ఎలా ఉంటుంది అంటే చలికాలం కొంచెం కొంచెం తగ్గుతూ శివరాత్రి వచ్చేసరికి పూర్తిగా వెళ్ళిపోతుంది చలి అనుకుంటూ వెళ్ళిపోతుంది అంటారు.
తగ్గుతుంది, శివ శివ అనుకుంటూ వెళ్ళిపోతుంది అంటారు.
సంక్రాంతికి ఏమో చంకల్లో చేతులు పెట్టుకునేంత చలి ఉంటుంది అంటారు, అంటే మామూలు పోస్టర్స్.
<laughs>
శివరాత్రి వచ్చేసరికి ఇంకా అసలు అవసరమే ఉండదు అని. సో ఇప్పటి నుంచి ఇట్లా ఉన్నప్పుడు భోగి రోజు ముఖ్యంగా ఏంటంటే పీడ అంతా పోతుంది. పోవాలంటే మనకి ఈ సీజన్ వారీగా వచ్చేది మనకి దేహానికి ప్రకృతి నుంచి కూడా కొన్ని పీడలు వస్తూ ఉంటాయి, ఆ అరిష్టాలు, దిష్టి, పీడలు ఇలాంటివన్నీ. అది ఆ రోజు పోవడానికి అని చెప్పేసి పెద్దవాళ్ళ ఇంట్లో ఎవరున్నా కూడా ఎంత వయసు వచ్చినా, ఇప్పుడు మా అమ్మగారు ఉన్నారు, మేము ఇంకా ఆవిడకి పిల్లలే, మమ్మల్ని అందరినీ వరుసగా కూర్చోపెట్టి తలకి నూనె పెట్టి అవన్నీ చేస్తుంది ఆవిడ.
<laughs>
ఎర్ర నీళ్ళు ఇచ్చి పండగ రోజు వచ్చిందంటే తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అందరినీ వరుసగా కూర్చోపెట్టి, పెద్దవాళ్ళు ఎవరున్నా అలా చేస్తారు. వాళ్ళు మంచి మనస్సుతో అట్లా తీసి ఆ దిష్టినంతా తీసేసి మనకి బ్లెస్సింగ్ చేసినందువల్ల పెద్దల అనుగ్రహంతో మనకున్న పీడ పోతుంది అని.
పోతుందని.
సో ఈ భోగిపళ్ళు పోయడం వెనక కూడా విశేషం అదే పిల్లలకనమాట. అయితే ఆ రోజు పొద్దున్నే లేచి సూర్యోదయానికంటే ముందరే విశేషం ఏంటంటే సూర్యారాధన ఇప్పటి నుంచి మొదలవుతుంది మనకి. సూర్యోదయం కంటే ముందరే లేచి ఇంట్లో పాడుపడిన చెక్క వస్తువులు ఇలాంటివన్నీ ఏమైతే ఉన్నాయో అన్నీ తీసేసేయాలి. పాతవన్నీ తీసేసి కొత్త జీవితం మొదలు పెట్టాలని. ఉత్తరాయణం మొదలవుతోంది కదా, ఆ కొత్త జీవితం మొదలు పెట్టడానికి గుర్తుగా ఇంట్లో పాడైపోయిన పాత వస్తువులన్నీ తీసి భోగి మంట వేస్తారు ఇంటి బయట.
ఓకే. పాత వస్తువులన్నీ
భోగి మంట వేసి పాత వస్తువులన్నిటితోనూ ఇది చేసి చలి కాచుకుంటారు ఇంట్లో అందరూ. అక్కడ చుట్టుపక్కల అందరూ కూడా చేరి, అదో పెద్ద విశేషం.
ఒక చో దగ్గర. అవును,
చుట్టుపక్కల కాలనీలో కూడా ఉన్న వాళ్ళందరూ చేరి వాళ్ళ ఓ దగ్గర చేరి చక్కగా ఆ భోగి మంటలు అది అందులో పనికిరానివన్నీ వేస్తూ, అంటే దాని వెనక ఇన్నర్ మీనింగ్ ఏంటంటే మన పాత ఆలోచనలు, మనకి పాత ఇయర్లో మనం పడిన కష్టాలు ఏమైతే ఉన్నాయో ఆ మెమరీస్ అవన్నీ కూడా తీసేసి సరికొత్తగా ఈ సంవత్సరం ఇప్పుడు సంక్రాంతి నుంచి మనం సెలబ్రేట్ చేసుకోవాలి కొత్త ఆలోచనలతో, కొత్త పనులతో అని నాందిగా అట్లా చెప్తారు.
అందరూ ఒక దగ్గర అయిపోతారు.
ఈ భోగి మంటలు వేసుకునేది ముగ్గు పెట్టే దగ్గర వేస్తారు మామూలుగా బయట, గుమ్మం బయట ముగ్గు పెట్టే దగ్గర వేసి అదంతా హీప్ మొత్తం పెద్దది ఇదవుతుంది కదా, అదంతా తీసి శుభ్రం చేసుకుని ఆడపిల్లలు, ఇంట్లో ఉండే ఆడపిల్లలు, గృహిణులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో దాన్ని బాగా శుభ్రం చేసి గోమయంతో బాగా అలికి ఆవు పేడ వీటితో చక్కటి ముగ్గులు, రంగవల్లులు, ఇంకా అంటే ఈ ధనుర్మాసం మొత్తం ముప్పై రోజులు కూడా వేస్తారు ముగ్గులు.
అవును. వేస్తారు. ముగ్గులకే ప్రత్యేక అంటారు కదా.
దాంట్లో పసుపు కుంకాలు వేయడం, రంగులు వేసుకోవడం, చాలా బాగా అలంకరించి పెద్ద పెద్ద ముగ్గులు. అంటే అది చెప్పకుండానే ఒక కాంపిటేటివ్ దీంట్లో వాళ్ళ ముగ్గు కంటే మన ముగ్గు బాగుందా, పెద్దగా ఉందా అట్లా అని చెప్పేసి ఈ ముగ్గులు కూడా పెట్టి అదంతా శుభ్రం చేసి ముగ్గు పెట్టుకుంటారు భోగి నుంచి మూడు రోజులు.
అనుకుంటాం కదా.
తర్వాత నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం, మామూలుగా స్నానం చేసి రావడం కాకుండా తలకి ఒంటికి కూడా బాగా నువ్వుల నూనె అప్లై. దీని వెనక మనకు ఆరోగ్య ఆయుర్వేద రహస్యాలు కూడా ఉన్నాయి.
అంటే చలికాలంలో పగిలిపోయిన ఒళ్ళు అదంతా ఏదైతే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేకుండా పోర్స్ అన్ని క్లోజ్ అయిపోయి ఇలా మనం డ్రైనెస్తో వీటితో ఇబ్బంది పడుతూ ఉంటాము. నువ్వుల నూనెలో మనకి మేలు చేసే గుణాలు ఉన్నాయి, బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా హెల్ప్ చేస్తుంది కాబట్టి ఆయుర్వేదం కూడా నువ్వుల నూనె ప్రిస్క్రైబ్ చేస్తుంది. తలకి ఒంటికి బాగా నువ్వుల నూనె మర్దనా చేసి నలుగు పెట్టుకుని ఆ రోజు తలంటి స్నానం చేసుకుని కొత్త బట్టలు, భోగి రోజు కొత్త బట్టలు వేసుకుంటారు. కొత్త బట్టలు వేసుకుని దీనికి కూడా సరదాగా కూడా ఏవేవో చెప్తూ ఉంటారు. అంటే ఉన్నంతలో మనకి పెద్ద అని కాకపోయినా మనకు ఉన్నంతలో ఏది మనం కొనుక్కోగలిగితే అలాంటివి కొత్త బట్టలు తీసి ఇంట్లో పిన్న పెద్ద అందరూ, ఎందుకంటే ముఖ్యంగా మనకి రైతు కుటుంబాలు అగ్రికల్చర్ మీద బతికే వాళ్ళకి చూసుకుంటే వాళ్ళ కొత్త సంవత్సరం పెద్ద పండగ, అప్పుడు వాళ్ళకి డబ్బులు బాగా ఆడతాయి చేతిలో.
సంక్రాంతి అనేది పెద్దది.
పంట పంట అంతా ఇది వాళ్ళకి ఇచ్చేసి డబ్బులన్నీ ఇంటికి వస్తాయి.
<chuckles> అవును.
అప్పుడే వాళ్ళు బంగారాలు కొనుక్కోవాలన్నా, ఇంటికి కావాల్సిన వస్తువులు కొనుక్కోవాలన్నా, ఇంట్లో ఆడవాళ్ళకి ఏమన్నా నగలు అవి చేయించాలన్నా, ఏం చేయాలన్నా చక్కగా గలగలాడుతూ డబ్బులు ఉంటాయి కాబట్టి అన్నీ సరదాగా చుట్టాలని వీళ్ళని అందరినీ పిలుచుకుని పని వాళ్ళందరికీ బట్టలు పెట్టడం, డబ్బులు బాగా ఇవ్వడం, జీతగాళ్ళకి వాళ్ళందరికీ భోజనాలు అవన్నీ పెట్టడం, దాన ధర్మాలు చేయడం అన్నీ కూడా చాలా చక్కగా చేసుకుంటారనమాట.
సంక్రాంతికి. హ్మ్. హ్మ్. సంక్రాంతి.
మనకి ఇటువైపు ఊరికే వినడం, ఎప్పుడైనా వెళ్తే చూడడం.
నా
కానీ నేను అప్పుడప్పుడు ఏం చేస్తుంటానంటే వీలైతే కనుక ఆంధ్ర సైడ్ వెళ్ళాలి సంక్రాంతి టైంకి అనుకుంటా.
ఆ!
ఎంత బాగుంటుంది, సూర్యాపేట నుంచే మొదలవుతుంది హడావుడి మనకి. అసలు అక్కడ సెవెన్ దీని బయటే అసలు ఆ ముగ్గులు ఆ డెకరేషన్ అవన్నీ చూస్తుంటే, ఒక రెస్టారెంట్ ఉంది సెవెన్ అని మనకి, ఆ వెళ్తున్న అందరం బ్రేక్ఫాస్ట్కి దీనికి సూర్యాపేటలో ఆగుతాం.
అవును. హ్మ్. హ్మ్. అవును.
పొద్దున్నే బయలుదేరిన కారులో ఆంధ్ర వెళ్తూ విజయవాడ వెళ్ళాం, సరిగ్గా మధ్యలో ఉంటుంది కాబట్టి టూ త్రీ అవర్స్ అయ్యాక రీఫిల్ కొంచెం ఏదో టిఫిన్ తిని కాఫీ తాగి మళ్ళీ బయలుదేరదామని అలా వెళ్తున్నప్పుడు అసలు అక్కడ కూడా ట్రెడిషనల్గా ఎథ్నిక్ దీపాలు, తర్వాత గొబ్బెమ్మలు, ముగ్గులు, పండగ వాతావరణం అక్కడి నుంచే.
హ్మ్. హ్మ్. పండగ కళ అనేది.
ఆ తర్వాత ఈ గంగిరెద్దులు వాళ్ళని ఆడించే వీళ్ళు ఆ ఎద్దుల్ని వీటిని తీసుకుని ఇంటి దగ్గర రావడం, వాళ్ళు ఏదో పాడుతూ ఉండడం, ఇవి అన్ని రకాల కళ, పతంగులు ఎగరేయడం, తర్వాత కోడి పందాలు.
ఆ! హ్మ్.
రా మనకి రాజమండ్రి అటు సైడ్ గోదావరి జిల్లాల్లో చాలా పాపులర్ ఇవి కోడి పందాలు.
హ్మ్. కోడి పందాలు
అంటే అది వేడుకగా వాళ్ళు చేసుకోవడానికి దాని మీద పందాలు కూడా కట్టి వాటికి డబ్బులు పందాలు కూడా కట్టి చేయడం, దానికి చాలా చాలా బాగా చేసుకుంటారు.
హ్మ్. ఒక పండగ అంటేనే ఎక్కువగా గోదావరి సైడ్ అంటారు.
అది రియల్ ఫీల్ కలగాలంటే ఆంధ్ర వెళ్ళాలి.
అవును. <chuckles>
ఆ పండగ అసలు అక్కడ వాతావరణం వేరే. ఇక్కడ మనం ఇంకా అప్పుడు అక్కడి నుంచి వచ్చాం, రూట్స్ అక్కడి నుంచే కాబట్టి గుర్తుపెట్టుకుని మన చేతనైనవి మనం చేయగలిగినవి చేస్తున్నాం. అందులో భాగంగానే భోగి రోజు మనం ఈ పిల్లలు ఉంటే గనక చిన్నపిల్లలు వాళ్ళకి భోగి పళ్ళు చాలా ముఖ్యం అది.
హ్మ్. భోగి పండ్లు పోయటము.
ఎందుకంటే ఈ పీడ ఏదైతే ఉందో అదంతా కూడా పోతుంది వాళ్ళకి. పెద్దవాళ్ళందరూ వచ్చి అక్షింతలేసి ఆశీర్వదిస్తారు. వాళ్ళ మేలు కోరుతూ చేసిన బ్లెస్సింగ్స్ వాళ్ళకి మేలు కరు. అంటే అందులో కూడా ఏం వేస్తారు, రేగిపండు, భోగి పళ్ళు పోసేటప్పుడు రేగిపళ్ళు, తర్వాత రాగి కాయిను, మళ్ళీనేమో పూలు, చెరుకు ముక్కలు ఇవన్నీ కలిపి చక్కగా అక్షింతలు అన్నీ కలిపి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళకి తల మీద వేయడం, ఆశీర్వదించడం.
హ్మ్. రేగి పండ్లను, కాయిన్స్, చెరుకు ముక్కలు. హ్మ్.
ఇంటికి వచ్చిన వాళ్ళకి కూడా పసుపు కుంకుమ, మన శక్తి కొద్దీ బట్టలంటే బ్లౌజ్ పీసు, లేకపోతే ఇంటి ఆడపడుచులు వాళ్ళు ఉంటే చీర అది పెట్టుకోవడం, అలా పసుపు కుంకుమ ఇవ్వడం అనేది ముఖ్యం ఈ పండక్కి.
హ్మ్.
అందుకని ఏంటంటే ఈ బొమ్మల కొలువులు పెట్టి భోగి పేరంటాలు చేసి అందరినీ పేరంటం పిలుచుకుంటారు.
హ్మ్.
ఆడవాళ్ళని పిలిచి వాళ్ళకి చక్కగా ఈ మూడు రోజుల్లో ఎవరికి ఎప్పుడు వీలైతే ఆ రోజు భోగి పిల్లలు ఉంటే కనుక భోగి పండుగ రోజు భోగి పేరంటం చేస్తారు.
నా
సంక్రాంతి రోజు అయితే బొమ్మల కొలువు పెట్టుకునేట్టయితే సంక్రాంతి రోజు వచ్చి అందరినీ చూసుకుని వెళ్ళమని చెప్పి సంక్రాంతికి ఆ రోజు పిలుస్తారు.
హ్మ్.
ఈ భోగి పండగ ఇది అయిపోయినాక ఇంకా వేడుకగా అందరూ వచ్చిన చుట్టాలు పక్కాలు, ముఖ్యంగా పగలు ప్రతీకారాలు ఎన్నున్నా మాటలు లేకపోయినా కుటుంబం మధ్యలో ఉండే ఏదైతే ఆ వామ్త్ ఎఫెక్షన్ అదంతా ఉంటుందో, ఇంటి పెద్దవాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఏం చేస్తారంటే కుటుంబం అంతటినీ ఒక దగ్గర చేర్చే వేదికగా సంక్రాంతిని వాళ్ళు తీసుకుంటారు.
తీసుకుంటారు.
అంటే ఎన్ని అనుకున్నా ఎన్నైనా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ప్రతి మనిషికి ఉంటాయి.
హ్మ్.
అన్నీ అనుకున్నా కూడా కుటుంబం అనేది ఆ బాంధవ్యాలు అంత కలిసి ఉండడం అనేది ఒక క్లోజ్ నెట్ ఫ్యామిలీ లాగా అనుబంధాలు అవన్నీ కూడా కనీసం సంవత్సరంకి ఒకసారైనా కలవాలి, మనందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవాలని పెద్దవాళ్ళు అలాగా వాళ్ళు ఏంటంటే మన తమ్ముడు, మన తమ్ముడు పిల్లలు, మన చెల్లెలు, వాళ్ళ పిల్లలు అందరూ రావాలి, నా ఇంటికి వచ్చి చక్కగా అందరూ భోంచేయాలి, మూడు రోజులు చక్కగా సందడిగా గడిపి వెళ్ళాలి అని వాళ్ళు ఆరాటపడతారు.
హ్మ్. ఉంటాయి. హ్మ్.
కొత్త అల్లుళ్ళు ఆ సంవత్సరంలో పెళ్ళైన వాళ్ళందరికీ కూడా అల్లుడికి ఇది అల్లుళ్ళ పండగ సంక్రాంతి.
సంక్రాంతి అనేది అవును.
సో అత్తగారింటికి వెళ్ళడం, కొత్త అల్లుడికి చాలా మర్యాదలు చేయడం వాళ్ళు <laughs> అంటే అంటూ ఉంటారనమాట.
అవును. మర్యాద చేయడం. <chuckles>
మామూలుగా అల్లుడు మర్యాదలు చేయించుకోవాలంటే ఆంధ్ర వాళ్ళకి అల్లుడుగానే అవ్వాలి, చాలా మర్యాదలు చేస్తారట అసలు.
<chuckles> ఆ!
వాళ్ళని చెప్తూ ఉంటారు కొంతమంది మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా, అసలు అల్లుడిని కాలు కింద పెట్టనివ్వరు, అసలు ప్రతిదీ అలా చేతికి అందిస్తూ ఉంటారు వాళ్ళకి.
హ్మ్. చాలా చక్కగా తెలియజేశారమ్మా మాకు. ధన్యవాదాలు.